Save the animals. Go save the animals.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. మీరు చూస్తుంది ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా, తెలుగులో నాగుపాము అంటారు. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు చూస్తూనే ఉండండి. 3 పాములు ఈ వీడియోలో రిలీజ్ చేయడం జరుగుతుంది. 2 కోబ్రాలు, ఒక ర్యాట్ స్నేక్. యానిమల్స్ని సేవ్ చేస్తున్నామండి. రాబోయే తరం వరకు చూపించాలి మనము.
Okay, bye. Okay, చూసారు కదా, వెళ్ళిపోయింది. రిలీజ్ చేస్తాము. ఒక నాగుపాము రిలీజ్ చేస్తామండి. Save the animals. ఎవరు దయచేసి కొట్టొద్దు, చంపొద్దు ప్లీజ్ అండి. సేవ్ చేయండి యానిమల్స్ని. హాయ్ గైస్, ఇంకొక నాగుపాము రిలీజ్ చేస్తానండి. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కొబ్బరి, ఇది కూడాను చూడండి. <laughs> దమ్మదా. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా నాగుపాము అండి. Save the animals, save the animals. Okay, right. Okay, go. ఎవరు చంపొద్దండి దయచేసి. హాయ్ గైస్, ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి. తెలుగులో జరుపుతు అంటారు. ఇంకో పేరు కూడా ఉన్నదండి, రైతు మిత్ర. మనకి రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడానికి పాములు సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దండి, కొట్టొద్దండి, చంపొద్దండి.
Go save the animals. Bye. Jai Hind, Jai Bharat.